ముందుగా అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. దైవజనునికి నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దిన పత్రిక పాఠ్యభాగం, సువార్త పాఠ్యభాగం ఒకసారి చదువుకుందాం. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై వచనం నుంచి ఇరవై ఐదవ వచనం
ప్రొద్దున వారు పార్కున పోవుచుండగా
ప్రొద్దున వారు
చదువు.
ఆ అంజూరపు చెట్టు వేళ్ళు మొదలుకొని ఎండియుండుట చూచిరి. అప్పుడు పేతురు ఈ సంగతి జ్ఞాపకమునకు తెచ్చుకొని, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయెనని ఆయనతో చెప్పెను. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి, నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
మీరు ఒకని మీద విరోధమేమైనా కలిగి ఉన్న ఎడల మీకు నిలువబడి ప్రార్థన చేయనప్పుడల్లా వాటిని క్షమించండి.
కలిగిన యెడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడల్లా వాటిని క్షమించుడి, అప్పుడు పరలోకమందు
చాలు. ఈ దిన అంశ భాగం మనకి క్రీస్తునందు విశ్వాసంలో ఎదగాలి. క్రీస్తునందు ఎదగాలి అంటే విశ్వాసము అంటే ముందుగా ఏంటి? మనందరం ఇప్పుడు విన్నాం కదా విశ్వాసము. ఇప్పుడు దావీదు మహారాజుకి చిన్ననాటి నుండే యెహోవా దేవుని గురించి కీర్తనలు పాడేందుకు సహోదరు చెప్పింది కదా, అది ఎలా తెలిసింది దావీదు మహారాజుకి? వాళ్ళు పెద్దలు, వాళ్ళ తండ్రి తరం వారు కానీ అంతకుముందు వారు, వారి పితరులైన ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దేవుడు చేసిన కార్యాలన్నిటిని గూర్చి చెప్పుకుంటూ ఉన్నారు. ఆ నిబంధనలు, ఆ కట్టడలను వాటన్నిటినీ గైకొంటున్నారు కాబట్టి అవన్నిటినీ విన్నప్పుడు దావీదు మహారాజుకి మనల్ని కాపాడే దేవుడు ఉన్నాడు మనకి అనే విశ్వాసం. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. అలాగే హెబ్రీ పత్రికలో కూడా ఉంది కదా, వినుట వలన విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజస్వరూపం.
అయితే నిరీక్షణ అంటే వేచి చూడటం, ఒకదానికోసం కనిపెట్టి చూడటం. ఆ నిరీక్షణ అనేది ఒక కొన్ని జీవితాల గురించి మనం తెలుసుకుందాము. విశ్వాసం అంటే వాటి నిజ స్వరూపాన్ని తెలుసుకున్న కొందరు వ్యక్తుల గురించి తెలుసుకుందాం. విశ్వాసం ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? ఇప్పుడు మనం ప్రార్థన చేసుకునేటప్పుడు ఏదైనా మనం ఒక ఒక విషయం మనకి కొదువుగా ఉంది, ఒక దానిలో మనం కొదువుగా ఉన్నాం, అప్పులే అవ్వచ్చు, ఆర్థిక పరిస్థితుల గురించి మనం దేవుణ్ణి అడగాలని కానీ, సంతానం గురించి కానీ, వివాహాల కొరకు కానీ, ఎన్నో మన జీవితాల ఆరోగ్యం కొరకు కానీ, ఇవన్నిటినీ మనం అడగాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? ప్రార్థన చేయడానికి కూర్చుంటాం. కన్నీటితో విత్తువాడు సంతోష గానములతో పంట కోయును. ఇప్పుడు హన్నా గారు కన్నీటితో ప్రార్థించారు. రాజులను అభిషేకించే ఒక ప్రవక్తను దేవుడు అనుగ్రహించాడు. కన్నీటి ప్రార్థన దేవుడు మేలు చేస్తాడనమాట. అలా కన్నీటితో మనం ప్రార్థించాలి. విశ్వాసం అంటే మనం అది మనకి జరిగిద్ది అని ఒక నమ్మకం. ఇప్పుడు హన్నా గారికి కూడా ఎవరు ఆమె తన వైరి అని ఉంటది భార్య, రెండో భార్య, ఆమెకి గర్భ పిల్లలు ఉన్నారు, ఈమెకైతే పిల్లలు లేరు. ఆమె విసిగించడం వల్ల ఈమెలో ఏమొచ్చేసింది? దుఃఖం వచ్చేసింది. నేను ఇంకా ఎన్నాళ్ళు గర్భం లేని దానిగా ఉంటానని చెప్పేసి దేవుని దగ్గర దేవుని దగ్గర అడిగితే నాకు దేవుడు మేలు చేస్తాడని ఆమె నమ్మింది. నమ్మకమే విశ్వాసం. ఆమె నమ్మింది కాబట్టి దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించగలిగింది. ప్రార్థించేటప్పుడు ఆమె ఎంతో విధంగా దుఃఖ బహు దుఃఖాక్రాంతురాలై ఉందని చెప్పి బైబిల్లో ఉంది. బహు దుఃఖంతో దేవుడికి ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు ఆ ప్రార్థన ఆలకించాడు. కానీ దేవుడు సమాధానం ఇచ్చాడా? ఇలేదు. తన దాసుడైన ఏలి ప్రవక్త, అంటే అక్కడ యాజకుడుగా ఉన్న దైవజనుడు అనమాట. ఆయన ఆయన నోటి ద్వారా దేవుడు పలికించాడు, నువ్వేదైతే అడుగుతున్నావో అది నీకు కలుగునుగాక, సంతోషంతో ఇంటికి సమాధానము కలిగి ఇంటికి వెళ్ళమని చెప్పేసి దైవజనుడి ద్వారా మాట్లాడించాడు అనమాట. అది హన్నాల యొక్క విశ్వాసం. ఇప్పుడు ఇంకొక అతను ఉన్నాడు, మనందరికీ తండ్రి, విశ్వాసులందరికీ తండ్రి అబ్రహాం గారు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అలాగే కానీ అబ్రహాము అబ్రాము అసలు అన అతని పేరు అబ్రాము. అబ్రాము అంటే గౌరవమైన గౌరవమైన తండ్రి. అబ్రహాము అంటే విశ్వాసులకు, అనేక జనములకు తండ్రి. కాబట్టి ఆయన ఒక మాట చెప్పాడు. ఆదికాండం పదిహేడో అధ్యాయం ఒకటో వచనం తీయండమ్మా.
అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు
చదువు.
యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము.
చాలు. అబ్రహాం ఎలా ఉన్నాడు? నిందారహితుడిగా దేవుని అనుసరించాడు. అబ్రహ ఆదికాండం పన్నెండులోనేమో దేవుడు ఎవరో తెలియకుండానే ఆయన్ని వెంబడించి వచ్చాడు. నువ్వు పలా నువ్వు వచ్చేసేయి, నేను నిన్ను అనేక నీ సంతానమును ఇసుక రేణువులంత విస్తారముగా విస్తరింప చేస్తానని చెప్పేసి అబ్రహాముకు దేవుడు సెలవిచ్చినప్పుడు ఆయన ఎవరో తెలియదు, ఆయన ఎక్కడ వెళ్ళమంటున్నాడో కూడా ఆయనకి తెలియదు. కానీ ముందు మనమైతే ఏదైనా ఒక ఊరు బయలుదేరాలంటే ఆ ఊరు పేర్లు తెలుసుకుంటాం, వాళ్ళ అడ్రస్ తెలుసుకుంటాం, వాళ్ళ ఇంటి ఎక్కడికి వెళ్ళాలో మనం తెలుసుకుంటాం. కానీ అబ్రహాం గారికి ఏమీ తెలియదు. కానీ ప్రయాణమై దేవుని మాట చొప్పున ఆయన నన్ను ఆశీర్వదిస్తానన్నాడు అని చెప్పేసి ఆ మాటకు లోబడి ఆయన ఆయన వెంబడించి వెళ్ళాడు. ఆదికాండం పదిహేడు నాలుగులో ఉంది అదే మాట. ఏంటంటే, నిన్ను అబ్రహాము అబ్రాము అనబడవు, ఇక నిన్ను ఆశీర్వదిస్తున్నాను కాబట్టి ఇక మీదట నీవు అబ్రహాము. అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి, అబ్రహాము అని మార్చాడు. అదే అధ్యాయంలో పదహారవ వచనంలో ఉంది, శారా అంటే జగడగొండి, శారాయి అంటే జగడగొండి. ఆమెను జగడగొండిగా కాకుండా ఆమెను కూడా అనేక జనములకు తల్లిగా శారాగా ఆశీర్వదించారనమాట. ఆశీర్వాదం పొందుకున్నాక దేవుడు సెలవిచ్చాడు పదిహేడో అధ్యాయంలోనే, నా నేను తొంభై తొమ్మిది సంవత్సరాలు అప్పుడు ఆయన వయసు. అలాగే శారమ్మ వయసు ఎంత? ఎనభై తొమ్మిది వయసు ఆమెకి. అయితే ఈ వయసులో ఉన్నప్పుడు దేవుడు గర్భఫలం అనే ఆశీర్వాదాన్ని ఇస్తాను అని సెలవిచ్చాడు కదా. అప్పుడు వాళ్ళు ఎలా ఉండుంటారు? ఆమె స్త్రీతత్వం అంతా ఉడిగిపోయి ఉంటది. ఆమె చాలా వృద్ధురాలు. ఎనభై తొమ్మిది సంవత్సరాలంటే చాలా వయసు. వృద్ధాప్యంలో ఉన్నాడు అబ్రహాం గారు. ఆయన తొంభై తొమ్మిది అంటే వంద సంవత్సరాల వయసు కొంచెం దగ్గరకు వచ్చింది. ఆ వంద సంవత్సరాల వ్యక్తి ఎలా ఉన్నాడు? ఇప్పుడు దేవుడిచ్చిన మాట ప్రకారం విశ్వాసులకు తండ్రిగా మారబోతున్నాడు. అయితే ఈ మాటని దేవుడు ఎప్పుడైతే సెలవిచ్చాడో వారి ఇరువురు ఏం చేశారు? వారి పేర్లైన శారాయి అబ్రామును తీసివేసి శారా అబ్రహాముగా పిలుచుకున్నారు. వారు నమ్మారు, నాకు దేవుడు ఇస్తానన్నాడు, ఆశీర్వదిస్తానన్నాడు, సంతానాన్ని ఇస్తానన్నాడు, కాబట్టి నేను విశ్వసిస్తున్నాను, అనేక జనములకు తండ్రివి నీవు అని చెప్పేసి, ఆమె అనేక జనములకు తల్లి నీవు అని చెప్పేసి ఆయన పిలుచుకుంటున్నారు. పిలుపు, పిలవటం. ఇప్పుడు మనం విశ్వసించిన దాన్ని పలకాలి. అలాగే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు నేను నమ్ముతున్నానయ్యా, నువ్వు ఇస్తావని నేను నమ్ముతున్నాను, నాకు ఈ సహాయం కావాలి, మనుషుల దగ్గరికి వెళ్తే నాకు ఈ సహాయం దొరకదు, కానీ నీ దగ్గర అయితే నాకు సహాయం దొరుకుతుంది, అన్నిటినీ చూసే దేవుడు కాబట్టి నువ్వు నాకు సహాయం చేస్తావని చెప్పేసి మనం ఎలాగైతే నమ్ముతామో నమ్మిన దాన్ని పలకాలి. పలికి విస్-, మనం పలికినప్పుడు అది మనకి కార్యరూపణ దాల్చిద్ది అనమాట. ఆ పని జరుగుతుంది. ఏదైనా మనం పలికి నాకు విశ్వాసం ఉంది. ఇప్పుడు అబ్రహాము గారు విశ్వాసంతో పలికాడు, అమ్మా అనేక అనేక జనములకు తల్లి అని ఆమెను పిలిచాడు, అనేక జనములకు తండ్రి అని ఆయన్ని పిలిచారు. వాళ్ళు ఇరువురు ఒకరినొకరు పేర్లు అప్పుడు మార్చు, అబ్రహాము శారా వీరిరువురు పేర్లు మార్చబడి ఆశీర్వాదంలోనికి వచ్చారు. వారికి మరుసటి సంవత్సరానికి దేవుడు ఇస్తానన్న మాటను నెరవేర్చాడు. ఆ రీతిగా విశ్వసించిన దాన్ని మనం పలకటం నేర్చుకోవాలి. ఇప్పుడు దేవుడు ఈ మార్కు సువార్త పదకొండో అధ్యాయంలో పంతొమ్మిది ఇరవయో వచనంలో ఉంది కదా, అంజూరపు చెట్టును చూసి దేవుడు ఉదయకాలం వెళ్ళేటప్పుడు నీ ఒక్క ఫలము కూడా లేదు అని చెప్పేసి, ఇక మీదట ఈ ఫలాలు ఎవరు తినకుండా ఉంటారు అని చెప్పేసినప్పుడు ఆ ఫల ఆ చెట్టు ఏమైపోయింది? ఎండిపోయింది. ఏరులతో కూడా మొదలుకొని ఏరులతో కూడి మొత్తం సమస్తం ఆ చెట్టు అంతా ఎండిపోయింది. మాట ఆయన విశ్వసించిన దేవుడు, శూన్యములోనే భూమిని వేలాడదీసిన దేవుడు. ఆయనకు అసాధ్యమై ఏమైనా ఉందా? ఆయన పలికాడు. ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నారు, మీరు ఎవరైనా విశ్వసించినట్లయితే ఈ కొండని ఎత్తి సముద్రంలో పడవేయండి అని మీరు పలకాలి. మనం ఆ మాటని పలికినప్పుడు అది కార్యం చేయగలుగుతుంది. మనలో విశ్వాసం లేదు, మనలో సందేహం ఉంటది ఎక్కువ శాతం. మనం ఏం ఆలోచిస్తాం, ఇది మనకు జరిగిద్దా? ఇప్పుడు అబ్రహాం గారు కూడా అలాగే అనుకొని ఉంటే ఆయనకు జరిగేదా? తొంభై తొమ్మిది సంవత్సరాల ఒక వృద్ధాప్యంలో ఉన్న అబ్రహాం గారికి ఈ విషయం జరిగేదా? ఒక అద్భుతాన్ని చూడగలిగేవారా? ఈరోజు మనం చెప్పుకోగలిగేవారమా ఆయన గురించి? కానీ వాళ్ళు ఏం చేశారంటే ఆ యొక్క విశ్వాసాన్ని నమ్మారు కాబట్టి, ఆయన్ని నమ్మారు, ఆయన మాటని నమ్మారు కాబట్టి అనేక జనములకు తండ్రిగా ఆయన ఉన్నాడనమాట. హన్నా కూడా ఆ రీతిగానే నాకు దేవుడు సహాయం చేస్తాడు, ఆయనే మేలు చేస్తాడని చెప్పేసి నమ్మింది కాబట్టి అక్కడికి వెళ్ళింది, ప్రార్థించింది. ప్రార్థించి దేవుని ద్వారా, దేవుని సేవకుడు ద్వారా పొందుకుంది. దేవుని సేవకుడు ఆయన ద్వారా యాజకునిగా నిర్మించారనమాట. ఇప్పుడు మన పాస్టర్ గారు అన్నారు కదా, మనం ఏదైనా సమస్యలో ఉండి మనం దుఃఖంతో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు కొన్ని విషయాలు దేవుడు తెలియజేస్తాడు, కొన్ని విషయాలు దైవజనులు మనకును దేవునికి మధ్యవర్తిగా ఉన్న దైవజనులు మనకు తెలియజేస్తారనమాట. మనం ఎంతో దుఃఖంతో కానీ ఏదైనా బాధపడుతున్నప్పుడు కానీ.
మనం ప్రార్థించేటప్పుడు దేవుడు ఆయన దాసుల ద్వారా తెలియజేస్తాడు. ఇలాగే హన్నా గారికి కూడా ఆయన తెలియజేశాడు అనమాట. ఆయన నోటి నుండి వచ్చిన మాట ఆమెకి క్షేమంగా ఇంటికి వెళ్ళింది. తర్వాత ఆమెకి ఒక కుమారుడు పుట్టాడు. ఆయన అనేక జన రాజులను అభిషేకించే ఒక ప్రవక్తగా ఆయన్ని ఎంచుకున్నారనమాట. ఇష్ట విశ్వాసం లేకుండా ఎవ్వరం కూడా దేవునికి ఇష్టంగా ఉండటానికి అర్హులమే కాదు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. నమ్మకపోతే చర్చికి వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే, ఏం సుఖం ఉండదు కదా. వస్తాం, ఏదో నామకార్థంగా వచ్చేసి ఇక్కడ కూర్చొని ఏదో చెప్పింది వినేసి ఈ చెవిలో వినేసి ఈ చెవిలో వదిలేసేస్తే దానివల్ల ఉపయోగం ఏమన్నా ఉంటుందా? చర్చికి వచ్చేటప్పుడే ఈరోజు నేను దేవుని యొద్ద నుండి ఏదైనా పొందుకోవాలి, నాకు మేలు జరగాలి, నా కుటుంబానికి మేలు జరగాలనే కదా మనం వస్తాం అందరమే. అదే విశ్వాసంతో దేవుని యొద్ద కూడా ప్రతిదినం మనం దేవుణ్ణి అడుగుతూ ఉంటే దేవుడు మనకి సహాయం చేస్తాడనమాట. నమ్మకంగా దేవుని యొద్ద విశ్వాసం కలిగి ఉంటే, ఇప్పుడు దావీదు మహారాజు ఆ, దావీదు మహారాజు గారు యవ్వన ప్రాయంలోనే, ఆయన వయసు చిన్న వయసే, ఆయన గొర్రెలు కాసుకునేవాడు అనమాట. ఆయన వయసు చిన్నది, ఆయన్ని దేవుడు ఎన్నుకున్నాడు. ఆయన్ని ఎన్నుకున్నప్పుడు ఆ సౌలు గారు, సమూయేలు గారు చెప్తారు కదా, ఈయన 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 రాజుగా ఎన్నుకోబడేది అని అంటే దేవుడు చెప్తాడు, నీవు పై రూపాన్ని చూస్తావు కానీ నేను హృదయ అంతరంగములను పరిశీలన చేయువాడను. కాబట్టి యవన క్రా యవన కాలం అనేది ఏంటంటే మనకి ఒక మన క్రియలన్నీ మార్చుకునే స్థితి అన్నమాట. మనం ఏ స్థితిలోకి వెళ్ళాలి, ఎలా మనం జీవించాలి అనేది యవన కాలంలోనే మనం నిర్ణయించుకుంటాం. ఎందుకంటే చిన్న వయసులో దేవుని కానీ నమ్మి ఉన్నాం అనుకోండి, ఇప్పుడు సండే స్కూల్కి చిన్నపిల్లలు చాలా మంది వస్తున్నారు. ఎందుకు? సామెతల గ్రంథం ఇరవై రెండు ఆరులో ఉంది కదా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైన దాని నుండి తొలగిపోడు. తొలగిపోడు. కాబట్టి ఈ వాక్యం అనేది ఏం చేసిద్దంటే పదే పదే మనల్ని పాపంలోకి అడుగు వేయకుండా కాపాడిద్ది అనమాట. యవ్వనం యవ్వన కాలంలో ఉన్న ప్రతి బిడ్డ బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. బాణముల దేవుని వాక్యాన్ని బోధించడానికి సిద్ధపడాలి, దేవుని గురించిన వార్తను అనేకులకు చెప్పడానికి సిద్ధపడాలి. యవన బిడ్డలు అనేవాళ్ళు ప్రతి కార్యములో దేవుణ్ణి ముందుగా ఉంచుకోవాలి. సమూయేలు ఏ సమయంలో ఉంటున్నాడు దేవుని దగ్గర?
పాలు విడిచిన తర్వాత వాళ్ళ తల్లి తీసుకెళ్ళింది. పాలు విడిచిన సమయం అనుకుందాం మనం, ఒకవేళ మూడేళ్ళు మూడేళ్ళు వేసుకుందాం. మూడేళ్ల నుండి సమూయేలు గారు ఎక్కడున్నారు? దేవుని సన్నిధిలో ఉన్నారు. దేవుని సన్నిధిలో ఉండి దేవునికి ప్రార్థన అంటే యాజకత్వం చేయడానికి ఏలీ గారి దగ్గర ఒక శిష్యుడిగా, ఒక పనివాడుగా, ఒక పరిచారకుడిగా అక్కడ ఏలీ గారు ఉన్నారు, సమూయేలు గారు ఉన్నారు. సమూయేలు గారు అక్కడ చిన్ననాటి నుండే దేవుణ్ణి అంగీకరించాడు కాబట్టి ఆయన్ని దేవుడు ఎన్నుకొని ఆ క్షణం నుండే ఆయనతో మాట్లాడడం ప్రారంభించాడు. ఇప్పుడు ఏలీ నిద్రపోతున్న సమయంలోనే కదా ఏలీ గారితో, సమూయేలు గారితో దేవుడు మాట్లాడింది. ఏలీని గురించి, ఏలీని కుమారులను గురించి మాట్లాడింది. మన బిడ్డలు కూడా దేవుని సన్నిధికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. యవన కాలంలో ప్రతి బిడ్డ ఉన్నారు. యవన యవనస్తులందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుణ్ణి తెలుసుకోవడానికి ఇది ఒక చక్కని అవకాశం అన్నమాట. మనం సమయం ఉండగానే సద్వినియోగం చేసుకోవాలి. సమయం లేకపోతే మనం ఏం చేయలేం. మనం చేయి దాటిపోయినాక మనం ఏం చేయలేం. దేవుణ్ణి ఆరాధించడానికి ఒక సమయం, సమయాన్ని నిర్ణయించుకోవాలి. ప్రతిదినం దేవుణ్ణి ఆరాధించడం నేర్చుకోవాలి, ప్రార్థన చేయడం నేర్చుకోవాలి, దేవునితో మాట్లాడడం. దేవునితో మాట్లాడడం అంటే ప్రార్థన చేయడమే. దేవుడు మనతో మాట్లాడడం అంటే వాక్యం చదవడం. వాక్యాన్ని ఒక్క వచనమైన కనీసం నీకు ఫోన్ చూసుకోవడానికి, మాట్లాడుకోవడానికి, ఫ్రెండ్స్తో ఎక్కడైనా కీర్తనల గ్రంథంలో ఉంది కదా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండి చోటును కూర్చుండక.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు.
కాబట్టి ఎక్కడ కూర్చున్నా మన ఆలోచన ఏమై ఉండాలి? దేవుని గురించిన ఆలోచన అయి ఉండాలి. ఎక్కడ కూర్చున్నా విశ్వాసులముగా మనం మార్చబడాలంటే ఇక్కడ ఇంకో ఇంకో విషయం కూడా ఉంది. సామెతల గ్రంథం పదిహేడు పదిహేడులో ఒక మాట చదువుతున్నాడు, నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు తోడుగా సహోదరునిగా నిలవబడతాడనమాట. మనకి మనం ఏదైనా పొరపాటు చే చేసేటప్పుడు మనల్ని గద్దించైనా మంచి మార్గంలో పెట్టేవాడే నిజమైన స్నేహితుడు. మనం తెలుసుకోవాలి, మనం పడిపోతున్న స్థితిలోకి వెళ్తున్నా కానీ, మనం పాపంలోకి వెళ్తున్నా కానీ మనల్ని ఆపేవాళ్ళు ఎవరంటే నిజంగా మనల్ని ప్రేమించేవాళ్ళు. ముందుగా మనం చెయ్యొద్దు అన్న పని చేస్తుంటే ఆపేది ఎవరు మన ఇంట్లో? తల్లిదండ్రి.
తల్లిదండ్రులు.
తల్లిదండ్రి తల్లిదండ్రిని ఎంతగా ప్రేమిస్తారంటే వారు ప్రేమించి బిడ్డలు ఎలాంటి ఇబ్బందుల్లో పడకూడదని చెప్పేసి వారిని ఎంతగా కాపాడుకుంటూ వస్తారు, చెప్తారు. కానీ తల్లిదండ్రులు చెప్పే ప్రతి విషయాన్ని బిడ్డలు అంగీకరించరు. ఎందుకంటే ఈ వయసు వారికి వినాలనిపించే వయసు కాదు. కానీ ఆ కొంచెం కష్టమైనా సరే ఆ సమయాన్ని విలువైన సమయంగా ఎంచుకొని ఒక్క మాట అయినా విని ఆచరణలోకి తెచ్చుకోవాలి. దేవుణ్ణి ప్రార్థించడం నేర్చుకోవాలి. మన ప్రతి పనిలో దేవుని ప్రార్థన ఉండాలి. ప్రతి సమయంలో ప్రయాణంలో దేవుని ప్రార్థన ఉండాలి. మనం ప్రయాణం చేసేటప్పుడు కూడా కాపుదల కావాలని దేవుణ్ణి అడగాలి. ఎందుకంటే ఈ సమ ఇప్పుడున్న రోజులను బట్టి అయితే ఏ ఏ సమయాన ఏం జరుగుతుందో కూడా తెలియదు. కాబట్టి యవన బిడ్డలైన వారే మీ అందరూ కూడా దేవుని ప్రతి విషయంలో దేవుని ముందుగా ఉంచుకొని ప్రతి విషయంలో విశ్వాసం కలిగి ఆయన ఎదుట నిలబడేవారుగా ఉండాలన్నమాట. సామ్ లూకా సువార్త రెండు యాభై రెండులో దేవుడు సెలవిస్తున్న ఆయన ఆయన బాలుడైనా కూడా దేవుని యందును జ్ఞానమందును
యేసు జ్ఞానమందును వయసునందును
వయసునందును దేవుని దయందును మనుషుల దయాందును వర్ధిల్లుచుండెను వర్ధిల్లుచుండెను.
వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లాడు. ఆయనకు అవసరమా? దేవుడే సృష్టించింది ఆయనే. ఆయనకు అవసరమా మనుషుల దగ్గర వాళ్ళ దయ పొందుకోవటం? దేవుని దగ్గర కూడా దయ పొందుకోవటం? ఆయనే సృష్టికర్త, ఆయనకి మనుషుల దయ అవసరం లేదు. కానీ మనం ఎలా ఉండాలి? ఈ చిన్న బిడ్డ మొదలుకొని వృద్ధుల వరకైనా సరే, ముఖ్యంగా యవన బిడ్డలు ఎలా ఉండాలి అనేది ఆయన యవన ప్రాయంలోనే మన పాపాల నిమిత్తం ఆయన సిలువకు అప్పగించబడ్డాడు. మనం ఏదైనా కష్టం కొంచెం ఇది మేము చేయలేము అని చెప్పేసి బిడ్డలకు చెప్తే వాళ్ళు చేయగలుగుతున్నారా? చేయలేరు. ఎందుకంటే బయటికి వెళ్ళి బయట పనులు అయితే సంతోషంగా చేస్తారు, కానీ ఏది వినే పరిస్థితుల్లో ఇప్పుడున్న బిడ్డలు లేరు. కానీ ఆలకించి ప్రతి విషయాన్ని ఆలకించి సెట్ చేసుకోవాలన్నమాట. దేవుడు మనకి వదిలిపెట్టిన నిదర్శనం అన్నమాట. ఆయన మనుషుల దయందును దేవుని దయందును ఆయన జ్ఞానమందు కూడా వర్ధిల్లాడనమాట. ఆ రీతిగా మనం మన బిడ్డలు కూడా యవన బిడ్డలు అందరూ ఎదిగేలాగా ఉండాలని కోరుకున్నాం. అదేవిధంగా సమూయేలు గారు కూడా అలానే ఎదిగారు. అలానే ఎదిగి ఆయన కూడా దేవుని దయందును మనుషుల దయందును దినదినము వర్ధిల్లాడు అనమాట. సమూయేలు సొలొమోను రాజు గారు ఉన్నారు. ఆయన తండ్రి చేసిన ప్రతి పనిని ఆచరణలోకి తెచ్చుకున్నాడు. ఎందుకంటే తండ్రి చెప్పాడు, మనకు ఒక దేవుడు ఉన్నాడు, ఆయన మనకి తోడుగా ఉంటాడు అని సొలొమోను రాజుకి చెప్పాడు. సొలొమోను రాజు గారు ఆయన యవన ప్రా యవన ప్రాయంలోనే ఆయన కూడా సింహాసనాన్ని అధిష్ఠించినప్పుడు వాళ్ళందరూ ప్రార్థన చేశారు. ఆయన మన ఏదైనా రాగానే, ఇప్పుడు ఆయనకి రాజ పదవి వచ్చింది, రాజుగా కుర్చీలో కూర్చున్నాక ఆయన ప్రార్థన చేశాడు, దేవుని దగ్గర మొరపెట్టాడు, అయ్యా నాకు ఈ జనులందరినీ, ఇశ్రాయేలు ప్రజలందరినీ ఏలడానికి జ్ఞానం అయితే నాకు లేదు, నాకు జ్ఞానమును దయచేయమని చెప్పేసి దేవుణ్ణి అడిగాడు. మనకి ఏది అవసరమో అది దేవుణ్ణి అడగాలి. దేవుణ్ణి అడిగితే దేవుడు సహాయం చేస్తాడు. ఆయన అడిగిన రీతిని ఆయన అడిగాడు, నాకు జ్ఞానము కొదువుగా ఉందయ్యా, ఈ ప్రజల్ని ఏలటానికి నాకు జ్ఞానాన్ని ఇవ్వు, ఆ జ్ఞానాన్ని బట్టి నేను ప్రజల్ని ఏళ్తాను అని చెప్పేసి ఆయన అడిగినప్పుడు దేవుడు ఏమిచ్చాడు? జ్ఞానమే కాకుండా వివేకము, బుద్ధి అన్నీ ఇచ్చి ఆయన దగ్గరే ఉన్నవి సర్వ సంపదలు దేవుని యొద్దే, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు కూడా ఆయన యొద్ద గుప్తము. గుప్తం అంటే మనం నిధులు అంటారు కదా, అలాంటి సంపద ఆయన దగ్గర ఉంది. ఏది అడిగినా అసలు తీసినా కానీ తరిగేది కాదనమాట. అంతటి గొప్ప ధననిధి ఆయన ఆయనకి ఇచ్చాడు. అలాగే ఆయనకి సంపదను కూడా ఇచ్చాడు అనమాట దేవుడు. అంటే యవన ప్రాయంలో ఉన్నప్పుడు ఏది మేలు అనేదాన్ని ఎంచుకొని దేవునికి ప్రార్థన చేసుకోవటం ముఖ్యం. కాబట్టి యవన యవనస్తులమైన ప్రతి ఒక్కళ్ళు కూడా పాపంలోకి పోకుండా, ఈ ఈ వయసు అలాంటిది, పాపము పిలుస్తూ ఉంటది అనమాట. కానీ పాపం జోలికి పోకుండా దేవుని వైపు రావడానికి దేవుడు పిలుస్తున్నాడు. నా యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోయిచిన సమస్త జనులారా. సమస్తంలో యవనస్తులు కూడా ఉన్నారుగా, చిన్న బిడ్డలు కూడా ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, అందరూ ఉన్నారు, స్త్రీ పురుషులు అందరూ ఉన్నారు. సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగ చేస్తానన్నాడు. ప్రతి పనిలో మనకి విశ్రాంతి అవసరం, సమాధానం అవసరం. కాబట్టి ఈ యవన బిడ్డలైన ప్రతి ఒక్కరూ అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, పాపం జోలికి పోకూడదు. సాతానుడు మనల్ని పట్టు ఎప్పుడు మింగుదామా అని చెప్పేసి చూస్తా ఉన్నాడు. ఇప్పుడు సమయం అది, సాతానుడు ఎప్పుడు మింగుదామా అని పొంచి చూస్తున్నాడు. కాబట్టి అలాంటి వాడికి మనం చోటు ఇవ్వకుండా దేవుని ప్రేమను కప్పుకొని వారమై ఉండాలి. దేవుని ప్రేమలో ప్రతిదినము ఎదిగే వారిగా మనం ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. విశ్వాసం, మనం ఏదైతే నమ్ముతామో మనకు కావాలి అని చెప్పేసి ఇప్పుడు అబ్రహాం కో కోరుకున్నారు, నేను విశ్వ అనేక జనాలకి తండ్రిని అని అందరూ పలుకున్నారు వాళ్ళ ఇరువురు. కాబట్టి వాళ్ళిద్దరు ఏమయ్యారు? ఇస్సాకుని వంద సంవత్సరాల వయసు, ఆ వయసులో బిడ్డల్ని ఎవరైనా కంటారా? మనమైతే చూడలేదు. కానీ అబ్రహాం గారు టైంలో అబ్రహాం గారికి దేవుడు అనుగ్రహించారని మనం నమ్ముతున్నాం, మనం విశ్వసిస్తున్నాం. కాబట్టి ఆయన ఏ రీతిగా అయితే ఆయన నమ్మాడు. ఆమె ఎలా మార్చబడింది? ఇరవై ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయంలో ఉంటది. ఆమెని వృద్ధాప్యంలో ఉంది కదా, ఎనభై తొమ్మిది సంవత్సరాల స్త్రీ ఆమె. ఆ వయసులో ఉన్న ఆమెని ఒక రాజు వివాహం చేసుకోవాలనుకుంటాడు. అంతే, ఆమెలో ఏం జరిగింది? ఒక మార్పు జరిగింది. అంటే ఒక బిడ్డని కని పాలిచ్చి పెంచగలిగిన స్థితిని దేవుడు మార్చాడు. ఒక వృద్ధాప్యంలో ఉన్న స్త్రీని మరలా యవన స్థితికి ఒక రాజు మెచ్చుకోవాలంటే ఎలా ఉండాలి? ఆ స్త్రీ చాలా అందంగా ఉండాలి. శారా చాలా అందంగా ఉండింది. అలాంటిది ఆ స్త్రీ అంతగా మార్చబడింది. ఒక రాజు తనని పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ఇష్టపడే అంతగా ఆమె మారింది. దేవుని కార్యాలకు అసాధ్యమైన ఉందా? ఆయన ఏమైనా చేస్తాడు. లేదు అన్న చోటనే సమస్తాన్ని సృష్టించిన దేవుడు. ఈ సృష్టి మొత్తం సృష్టించింది ఆయన. శూన్యంలో ఉంది ఈ భూమి. మనం పాడుకుంటూ ఉంటాం కదా, శూన్యంలో ఈ భూమిని వేలాడదీసింది నీవే కదా అని. ఆయనకి ఏది అసాధ్యం కాదు. మనకి ఏదైనా కొదువు ఉంటే అది మాత్రం దేవుని యొద్ద విజ్ఞాపన చేసుకుంటూ నాకు ఈ అవసరం ఉంది అని చెప్పేసి విశ్వాసంతో ముందుగా మనం పలుకుదాం. మనకు కావలసిన అవసరతలన్నీ దేవుని యొద్ద నుండి పొందుకుందాం. దేవుడిచ్చిన వాక్యం దీవించును గాక.